ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వతే నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసన సంవత్సరం మే నెల మాసంలో 25వ తారీఖు తర్వాత ఈ యొక్క బుధుడి మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల బుధాదిత్య యోగం అనేది ఉంటుంది. ప్రధానంగా మే నెల 15వ తారీఖు తర్వాత సూర్య భగవానుడి మార్పు అంతా కూడా ఈ యొక్క మేషరాశి నుంచి వృషభ రాశిలో సంచారం చేయడం మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ఈ యొక్క సూర్య బుధ కలయిక అనేది ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అఖండమైన రాజయోగాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అనేది ఏంటిదంటే అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చేది, అఖండమైన రాజ ఫలితాలు ఇచ్చేది, రాజయోగాన్ని ఇచ్చేది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అయితే సూర్యుడు బుధుడు అంతా కూడా మిత్రగ్రహాలు అని చెప్పేసి అంటారు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతలుగా, అఖండమైన రాజయోగాలు, ధనయోగాలు ఇచ్చే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన ఉగ్రగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. బుధుడు అంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్కి అంతా కూడా బుధుడు ప్రధానంగా చూసుకుంటే బుద్ధిమంతుడిగా ఉండడానికి, జ్ఞానము, ప్రతి ఒక్క విషయంలో కూడా పాండిత్యం లభించే విధంగా ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా అందరికీ శ్రేయోదాయకంగా ఉండడానికి, వ్యాపార లక్షణంలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కారకుడుగా ఉంటాడు. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, వ్యాపారంలో లావాదేవీలు కలగడానికి కానీ, వ్యాపారంలో అఖండమైన కీర్తి గడించడానికి కానీ బుధుడు కారణంగా ఉంటాడు. ప్రధానంగా ప్రతి విషయంలో కూడా బుధుడు అనేది ఫైనాన్షియల్ సంబంధించిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క జాతకంలో బుధుడు కనుక మంచి స్థానంలో ఉంటే కనుక ధనానికి లోటు లేకుండా, కీర్తి ప్రతిష్టలకు లోటు లేకుండా జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గ్రహాలైనా కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కానీ శుక్రుడు కానీ ఈ యొక్క లగ్నాన్ని బట్టి మంచి స్థానంలో ఉంటే కనుక అఖండమైన రాజయోగం ఉంటుందని చెప్పేసి. కానీ మేము పరిశోధన చేసిన ప్రకారంగా చూసుకుంటే బుధుడు కనుక ప్రతి ఒక్క జాతకంలో మంచి స్థానంలో, ఈ యొక్క శుభస్థానంలో కానీ కేంద్రాధిపత్యాన్ని లభించి ఉండి ఉచ్చస్థానంలో కానీ ఉండుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విదేశంలో ఈ యొక్క స్థిరత్వం పొందడానికి కానీ, వ్యాపారంలో మంచి ఆ వ్యాపార లక్షణం అనేది ఉండేది కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేది కానీ, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండేది కానీ ఈ యొక్క బుధుడంతా కూడా అనుగ్రహిస్తుంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దక్షత అని ఉంటుంది. ప్రధాన ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మాటకి ఎదురు లేకుండా, అంటే వాక్శుద్ధి అనేది ఉంటుంది వాళ్ళకంతా కూడా. వాక్చాతుర్యం కానీ వాక్శుద్ధి కానీ ఉండడం వల్ల మీ చెప్పిన మాటకంతా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది. మీ చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా అందరూ కూడా మీ చెప్పిన మాటకి వింటూ ఉంటారు. తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అనేది మాటకి విలువగా ఉంటుంది. ఈ యొక్క వ్యాపార లక్షణాలకు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విద్యా సంస్థల అభివృద్ధి కోసమైనా కానీ, విద్య ఉన్నతమైన విద్య కోసమైనా కానీ, మంచి జ్ఞానము అనేది, మంచి పాండిత్యం అనేది కానీ, ప్రతి విషయంలో కూడా పాండిత్యం అనేది ఒక స్కాలర్ లాగా, ఒక ప్రొఫెసర్ లాగా ఉండే విధంగా ప్రతి విషయంలో కూడా మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉండే విధంగా క్రియేటివ్ నాలెడ్జ్ అనేది కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా ప్రధానంగా గణితంలో పాండిత్యం కోసమైనా కానీ ఈ కారకత్వంగా ఉంటుంది. మరియు ఈ యొక్క బుధుడంతా కూడా ఇచ్చేది ఏంటిదంటే సౌమ్యగ్రహం, మంచి అందమైన రూపము, అందమైన శరీర ఆరోగ్యము, శరీర పుష్టి ఆరోగ్యము, తేజవంతమైన ఆకారము, శరీరం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు బలం పుష్టి అనేది ఉంటుంది, బలపుష్టి అనేది ఉంటుంది. తర్వాత బుధుడంతా కూడా చూసుకుంటే అందమైన శరీరం ఇవ్వడం కానీ, అందమైన ఆకృతి ఇవ్వడం కానీ కారణమవుతుంది. ప్రధానంగా అందంగా ఉంటారు. బుధుడు మంచిగా యొక్కరంగా ఉంటే కనుక మాట అంతా కూడా సరళంగా ఉంటుంది, సౌమ్యంగా ఉంటుంది. మీరు చెప్పే మాట అంతా కూడా అందరికీ ప్రధానంగా శ్రోతలంతా కూడా ఎటువంటి మాటలు చెప్తున్నా కానీ మీరు చెప్తుంటే బాగా మంచిగా ఉంది, ఈయన చెప్తుంటే బాగా సరళంగా చెప్తున్నారు, మంచిగా ఆనందంగా చెప్తున్నారు అని చెప్పేసి వింటూ ఉంటారన్నమాట. ఆహా, ఇంత మంచిగా మాట్లాడుతున్నారు ఈయనంతా కూడా, ఈయన చెప్తే మంచిగా వినాలనిపిస్తుంది అని చెప్పేసి మంచిగా ఆనందంగా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సౌమ్యగ్రహం అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, బుధాత్యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తుంది, బుధాత్యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల మాసంలో అంతా కూడా బుధుడి యొక్క మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే బుధుడి అనుగ్రహం కోసం అంతా కూడా పెసర్లు దానం చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది. బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి గోమాత సేవలో ప్రకారంగా బుధుడికి ప్రీతికరంగా పెసర్లంతా కూడా నానబెట్టి బుధవారం రోజున గోమాతకి సమర్పించడం వల్ల, గోమాతకి 11 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల బుధగ్రహ దోష నివారణార్థం జరిగి మీకు మంచి బుద్ధి లభిస్తూ ఉంటుంది, సద్బుద్ధి లభిస్తూ ఉంటుంది. తద్వారా అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది, మంచి ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది, ఫైనాన్షియల్గా మీరంతా కూడా సెటిల్మెంట్ అవడానికి ఆస్కారం ఉంటుంది, ధన ఆదాయాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాజయోగానికి కారణమవుతాడు. ప్రధానంగా సూర్యభగవానుడు కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేయడం అనేది బుధాత్యోగంలో ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఇటువంటి ఫలితాలంతా కూడా ఏ పరిహారం చేసుకుంటే యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. Meena Rasi వాళ్ళకి మే నెల మాసం ఈ 25వ తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశిలో బుధాదిత్య యోగంతో బుధుడు మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, గోచారీత్యా సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా Meena Rasi వాళ్ళకి వస్తున్నాయి తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే తృతీయ స్థానంలో అంతా కూడా బుధుడు సంచారం చేయడం వల్ల ఈ యొక్క అఖండమైన రాజయోగం అనేది యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా బుధాదిత్యయోగంలో ఉండడం వల్ల అఖండ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరు సూర్య ఆరాధన చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున Meena Rasi వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, ఈ యొక్క పిప్పలాద ఋషి యొక్క చరిత్రను వినడం కానీ, పిప్పలాద ఋషి ప్రోక్త శనీశ్వర స్తోత్రాన్ని వినడం కానీ చేయడం వల్ల ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం శ్రేయస్కరంగా ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చేయడం జరుగుతుంది. కూష్మాండ దానాన్ని దానం చేయండి, తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక సినీ రంగంలో అవకాశం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి అవకాశాల కోసం ప్రధానంగా రాజశ్యామల యాగాన్ని చేసుకోవడం వల్ల, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, వారాహి హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కుబేర హోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల స్వర్ణాకర్షణ భైరవ అనే అవతార రూపంలో ఉండే భైరవ హోమాదంతా కూడా ఆచరించుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శత్రుబాధ శత్రుభయం నుంచి బయటపడడానికి మీరంతా కూడా కూష్మాండ దానం శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం రవికి ప్రీతికరంగా, పెసర్లంతా కూడా పచ్చటి రవికి గుడ్డలో అంతా కూడా మూటకట్టి ఈ యొక్క బ్రాహ్మణోత్తమకంతా కూడా బుధవారం బుధ హోరలో దానం చేసుకోవడం వల్ల, మామిడి పళ్ళ సహితంగా ఇవ్వడం గల, దక్షిణ సహితంగా ఇవ్వడం వల్ల మీకంతా కూడా వేద బ్రాహ్మణ ఆశీర్వాదం మేరకు మీకంతా కూడా బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ వేద బ్రాహ్మణంతా కూడా ఈ యొక్క మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్తమికంతా కూడా దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. బుధగ్రహ అనుగ్రహం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది, ధనదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది, చర్మ సంబంధమైన రోగాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రం కానీ ఈ యొక్క అమ్మవారి పుణ్యక్షేత్రాలు కానీ దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అరుణాచలేశ్వరంలో క్షేత్ర దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మీకు రాజయోగము ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహదోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా అవకాశం ఉన్నప్పుడు అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ అధికమైన ధనాదాయం పెరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. గోమాత సేవలో భాగంగా మీరంతా కూడా తోటకూర గోంగూరంతా కూడా పెసర్లు నానబెట్టి గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల ధనాదాయం పెరగడానికి రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకంతా కూడా జన్మజాతకంలో సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి సంచారం జరుగుతుంది. కావున మీరంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉండి వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది, అఖండమైన రాజయోగం అంతా కూడా యొక్కరంగా ఉంటుంది. కావున అందరూ ఈ పరిష్కారం పాటించండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగము ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున జయ గురు దత్తాత్రేయాయ నమః.